Hi, good morning. This is hashtag U. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా డెవలప్మెంట్ గురించి కానీ మిగతా ప్రోగ్రామ్స్ గురించి కానీ ఆలోచించడం మానేసి శ్రీరెడ్డి వెనకమాల పడున్నారు. శ్రీరెడ్డిని తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్లో, ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు, పంపించారు, ఇన్వెస్టిగేషన్ ఆన్ రమ్మన్నప్పుడు రావాలి, పిలవాలి. డెఫినెట్లీ ఆ అమ్మాయి అన్న మాటలకి whatever she's facing is legally correctly binding over moment. ప్రతి ఒక్కళ్ళు ఇంకోసారి ఇలా మాట్లాడాలి అంటే భయపడతారు. ప్రతి ఒక్కళ్ళు ఇంకొకసారి దూషించేటప్పుడు సెటైరికల్ వేరు, ఇంకొక మనిషి మారటానికి చేసే కమెంట్స్ వేరు. కానీ బాడీ షేమింగ్, ఫ్యామిలీలోకి వెళ్ళిపోయి రూత్లెస్ కమెంట్స్ చేసి ఏం పీకుతారు మీరు మమ్మల్ని అందరినీ అని చెప్పి భయపెట్టి ఇంకొకళ్ళు అబ్యూస్ చేసేటట్టు కమెంట్స్ చేసిన దాంట్లో శ్రీరెడ్డి పేరు చాలా పాపులర్గా వినిపిస్తూ ఉంటుంది. శ్రీరెడ్డి chandrababu naidu గారిని అవనిండి, లోకేష్ గారిని అవనిండి, pawan kalyan గారు అవనిండి, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అవనిండి, పట్టుకొని టచ్ చేయని సబ్జెక్ట్ అంటూ లేదు. Everything what she has trolled, she has mentioned, it has become a big sensation. ఎందుకు సెన్సేషన్ అయింది ఆ అమ్మాయి? కాంట్రవర్సీ ఎందుకు అయింది? ఏమైనా ప్లాన్స్ అండ్ కమిట్మెంట్స్ లేకపోతే వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోస్ మీద కమెంట్ చేసిందా? కాదు. వాళ్ళని బూతులు తిట్టి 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 ఎంత విరక్తి కలిగించిందంటే ఐటీడీపీని దీంట్లో ఇన్వాల్వ్ చేసి, tdp కార్యకర్తని ఇన్వాల్వ్ చేసి, she has shamed everyone to the ruthless core. ఈ అమ్మాయిని ఎవ్వరూ ఎక్కడా హర్షించరు. ఆంధ్రప్రదేశ్లో ఈ అమ్మాయిని చూస్తే ఒక రకంగా గుర్తొచ్చేది బూతులు మాట్లాడే శ్రీరెడ్డి అని చెప్పి చాలామంది పేర్కొంటున్నారు. బట్ ఒక విషయం, మనం ఈ అమ్మాయి ఎపిసోడ్ స్టార్ట్ చేసే ముందు ఈ అమ్మాయికి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఉండుండేది. ఈ టర్న్యూర్లో కనుక గవర్నమెంట్ వచ్చుంటే ఖచ్చితంగా సారీ అన్న వర్డ్ అయితే ఈ అమ్మాయి దగ్గర నుంచి వచ్చుండేది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ అంత స్ట్రాంగ్ బ్యాకప్ ఇస్తుంది. బ్యాకప్ ఇచ్చినప్పుడు అమ్మాయికి ఎక్కడ ఒక భయం, కొంచెం మనం స్త్రీలం, మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, లేకపోతే దూషించకూడదు, లేకపోతే అబద్ధాలను చిత్రీకరించడం ఒక రకమైన నైజం అయితే, బూతులు తిట్టి ఇంకొకరిని హింసించడం ఇంకొక రకమైన నైజం. ఆ నైజం మొదలైంది ఎప్పుడు? గత ప్రభుత్వంలో ఐదేళ్లలో మొదలైన గొప్ప చరిత్ర ఇలాంటిది. మనం చూసుకుంటే కనుక రోజా తిట్టని తిట్టలేదు, బూతు లేదు. కొడాలి నాని తిట్టని తిట్టలేదు, బూతు లేదు. వల్లభనేని వంశీ సేమ్ క్యాడర్. వీటన్నిటికీ స్క్రిప్ట్ రాసి ఇచ్చిన సజ్జల, పోసాని కృష్ణమురళి, కృష్ణమురళియే తనకు ముందు వచ్చి నాకు స్క్రిప్ట్ ఇచ్చిన సజ్జల నేను అవే చదివి చెప్పాను అని చెప్పినా కూడా సజ్జల పైన యాక్షన్ ఈ రోజు దాకా తీసుకోలేదు. పోసాని కృష్ణమురళి ఏమని చెప్పాడండి ముందుకొచ్చి, ఇక నుంచి నేను పొలిటికల్గా మాట్లాడను, నేను పాలిటిక్స్కి దూరంగా ఉంటాను, నా ఫ్యామిలీని నేను లీడ్ చేస్తాను. సారీ రాలేదేంటి ఆ రోజు? సారీ రాలేదేంటి? బోరుగడ్డ నోట్లోంచి సారీ వచ్చిందా? కొడాలి నాని నోట్లోంచి సారీ వచ్చిందా? వల్లభనేని వంశీ నోట్లోంచి సారీ వచ్చిందా? రోజా నోట్లోంచి సారీ వచ్చిందా? ఈ పార్టీ నడిపిన వైఎస్ఆర్సీపీ అధినేత నుంచి నోట్లోంచి సారీ వచ్చిందా? ఎవరి నోట్లోంచి సారీ అనేది ఈ రోజు దాకా వినపడలేదు. శ్రీరెడ్డి బిఫోర్ ఎలక్షన్స్ చేసిన ఒక స్పర్ ఆఫ్ మూమెంట్ యాక్షన్ ఒక్కసారి విందాం మనం.
మా మీద ఏం చేసుకుంటారు జూన్ నాలుగు తర్వాత చూస్తా, జూన్ నాలుగు తర్వాత చూస్తా. నా ఏకలు వేయకండి, నా ఏకలు వేయకండి.
ఎలక్షన్స్కి ముందు మేము గెలుస్తామని చెప్పి భరోసాతో మాట్లాడిన మాటలు ఇవి. దీంట్లో ఈ అమ్మాయి తప్పెంత ఉందని ఆలోచిస్తే, ఫర్ ఇన్స్టెన్స్ మనం ఒకసారి వెనక్కి వెళ్దాం. నూట యాభై ఒక్క స్థానాల నుంచి నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి మేము గెలుస్తాము అని చెప్పి ముందు ప్రిపేర్ అయిపోయిన వైఎస్ఆర్సీపీ మాటలు వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ ఎలా టర్న్ అయినాయో, ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మాకు వస్తాయని ప్రగల్భాలు పలికినప్పుడు నిజమేనేమో నమ్మిన పిచ్చి పిల్ల ఈ అమ్మాయి అని నాకు అనిపిస్తుంది. ఒక రకంగా ఆలోచిస్తే this lady believed పార్టీలో చెప్పిన మాట నిజం, మనం ఎంత మురిగితే మనం ఎంత అరిస్తే మనకంత పదవులు వస్తాయి. ఎందుకంటే she seen. రోజాక్ మినిస్టర్ రాలేదా? కొడాలి నానికి రాలేదా? వల్లభనేని వంశీ హైలైటెడ్ పర్సన్ కింద ఉండలేదా? సజ్జల లేడా? పోసాని కృష్ణమురళికి ఎఫ్డీసీ లేదా? బూతులు మాట్లాడిన అందరికీ పదవులు ఇస్తారేమో అని చెప్పి ఆశించరా ప్రతి ఒక్కళ్ళు? What did the law of land decide then? నువ్వు ఎంత కఠినంగా ఎంత దూషిస్తే నువ్వు అంత గొప్పవాడివి అని చెప్పి కాదా? దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని పైకి వెళ్దామని అనుకోరా? పదవులు ఎంజాయ్ చేసి తిట్టిన వాళ్ళ గురించి ఎవరికి గ్రీవెన్స్ ఉండదండి. ఎప్పుడు ఏమీ లేకుండా ఒక అభిమాని అని ఒక ట్యాగ్లో తిట్టిన చూడండి, ఈరోజు చాలా భయంకరమైన పరిస్థితిలో పడిపోయింది శ్రీరెడ్డి. ఈవిడ అన్న మాటలు ఇంకొకసారి ప్లే చేస్తాను నేను.
pawan kalyan గారు రాయలసీమ సభలో ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు నా కొడక pawan kalyan గారు? నువ్వేం మాట్లాడతావురా? ఏం మాట్లాడతావు గబ్బునా కొడక? చెమటలు కొట్టుకుంటా చెమట కంపు కొట్టు.
nara lokesh పాదయాత్ర గురించి అన్నట్టు గురించి కూడా విందాం.
అప్పుగాడు, తుప్పుగాడు, ఓ పిత్తుగాడు, ఓ గాలిగాడు నిన్న ఏడిది ఈ గంగాళంగాడు, ఈ గంగాళంగాడు ఏం పెట్టుకున్నాడు పేరు యువగళం.
Body shaming. ఇంకొకటి we should listen,
Lokesh ఒక మాట అంటున్నాడు, ఏమని? పిల్లిలా దాక్కుని పిల్లిలా రాజకీయాలు చేస్తున్నాడు లోకేష్. నీ కళ్ళు ఎలా ఉంటాయి? నీకు అంతకు ముందు ఒకసారి చెప్పా కదా, నీ కళ్ళు ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి. ఇలా ఉండి రాజకీయాలు చేస్తావు నువ్వు. నీకెందుకు నా పిల్లి గురించి? నిన్ను నువ్వే ఎక్కిరించుకున్నట్లేదు.
పార్టీ లీడర్స్ గురించి ఆవిడ మాట్లాడిన మాటలు.
చెప్పండి రా, మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. పార్టీల కోసం కష్టపడినప్పుడు పార్టీ మనకు విలువ ఇవ్వాలా లేదా?
ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి అండి.
నీ బ్యూటిఫుల్ మండ, నేను బ్యూటిఫుల్ అన్నా కాదని నేను అడగట్లేదు. ఇప్పుడు నా నా కెరియర్ మాట్లాడండి రా, కష్టపడిందాన్ని నేను. గలీజ్ వచ్చి ఓ మైకుల ముందు పుసు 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 అని నోట్లోంచి మొత్తం స్ప్రింకిల్ చేసుకుంటూ షవర్ చేసుకుంటూ మాట్లాడుతుంటే నాకు కాలుతుంది మళ్ళీ.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తల తరపున జగన్.
అన్ని స్లాంగ్స్ మనం విన్నది. లాస్ట్ విన్నది మాత్రం వైఎస్ఆర్సీపీకి అగెయిన్స్ట్ ఆవిడ మాట్లాడిన మాటలు. ఆవిడకు ఒక కెరియర్ లేదు, కెరియర్ ఇది అనుకుని ముందుకు వచ్చాను, నాకైతే కెరియర్ లేదు అండ్ నా పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉందని చెప్పి శ్రీరెడ్డి పేర్కొన్నారు. ఈ రకంగా చూసుకుంటే కనుక కెరియర్గా బిల్డ్ చేసుకోవడానికి బూతులు తిట్టాలి నేర్పించిన ప్రభుత్వం ఎవరిది? ల్యాండ్ ఆఫ్ లాలో ఇదే ఇంప్లిమెంట్ చేయమని నేర్పించి పంపించినప్పుడు ఇలా కాక ఎలా తయారవుతారు? బెనిఫిట్ అయిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు, బెనిఫిట్ కాలేదు నేను అని ఓపెన్గా చెప్పి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను ఉండి నాశనం అయ్యాను అన్నట్టు ఇండైరెక్ట్ లోన్లో వెళ్తున్నప్పుడు ఈ లైన్ ఆవిడ ఇలా మాట్లాడినప్పుడు బేసికల్లీ శ్రీరెడ్డి పరిస్థితి ఎంత అగమ్య గోచరం. తిట్టిన తిట్లు కేసులు పడుతున్నాయి. There is no recognition, party వాళ్ళని రికగ్నైజ్ చేయలేదని ఒక వీడియోలో she has explain. అలాంటి శ్రీరెడ్డి పొజిషన్లో ఎవరున్నా కూడా చా మేము ఎందుకు కష్టపడ్డాం అని ఫీలింగ్ రాదా? కష్టం ఎలాంటిది? పోనీ కార్యకర్తల్ని పోగేసి ఓట్లేపిచ్చి బూత్ ఏజెంట్గా పనిచేయడమా? కాదు. కేసులు ఎలాంటి కేసులు, స్ట్రింజెంట్ కేసెస్ నెత్తి మీద వేసుకున్నట్టు తిట్టడం, తిడితే కూడా ఏమవుదని భరోసా ఎవరిచ్చారు? నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాలు మనకు వస్తాయని భరోసా ఇచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ హెడ్ది కాదా మిస్టేక్? ఇలాంటి బూతులు మీరు వినలేదా? ఇంటే మీ పార్టీ తరఫున మీ పార్టీ కార్యకర్త అభిమాని అని చెప్పి పేర్కొన్న ఒక లేడీ ఇన్ని తిడుతుంటే you couldn't you stop? Floor of the హౌస్లో భువనేశ్వరి గారి నన్నా, లేకపోతే బోరుగడ్డ వెళ్ళి pawan kalyan గారి మెసేజ్ నన్నా, లేకపోతే లోకేష్ గారిని ట్రోల్ చేసిన, పోసాని కృష్ణమురళి వాగిన, స్క్రిప్ట్ రాసిన సజ్జల బాగానే ఉన్నా, వాళ్ళ సోషల్ మీడియా టీం తాడేపల్లి నుంచి ఇంత ప్రపోజ్ చేసిన, why are you silent? మౌనం అర్ధంగీకారమా? కానీ అన్నీ ఇన్ని తెలిసి నవ్వుతున్నప్పుడు అది ఫుల్ అంగీకారం కదా, పార్టీ నుంచి వచ్చింది కాదా? ఒక బెనిఫిట్ ఉండి ఒకళ్ళ పరదోషం దూషణలాడి వాళ్ళని తిట్టి హింసించిన okay fine, she had some benefit, తర్వాత కేసు వేశారను. ఏం బెనిఫిట్ ఉంటుంది దగ్గర పాపం ఈరోజు? She's a live example, ఒక మీట్ లైవ్ ఎగ్జాంపుల్ పాపం ఈరోజు తన పరిస్థితి చూసుకుంటే కనుక it's a clean live example. పాలిటిక్స్లో ఏదో వస్తుందని భ్రమించి బూతులు తిట్టి రాజకీయాల్లో ఒక పాములాగా వాడుకోబడిన ఒక స్త్రీ గురించి మాట్లాడుతున్నాం ఈరోజు. కెరియర్ బిగినింగ్లో స్టార్ట్ చేసినప్పుడు మోసపోయి తర్వాత తనే డేరింగ్గా వెళ్ళి ఎగ్జిబిట్ చేసి నాకు న్యాయం జరగాలి అని చేసిన ఒక స్టంట్ని చాలామంది హర్షించలేదు. Nobody will appreciate. ఆఖరికి తిని రాసిన రాతను కూడా I don't appreciate. Quite జిగుప్సాకరం ఆవిడ మాట్లాడిన మాటలన్నీ. తప్పేం లేదు యాక్షన్ తీసుకోవడానికి, తప్పేం లేదు. బోరుగడ్డకి పడిన శిక్ష ఒక పాస్టర్ ఇష్యూలో, వల్లభనేని వంశీ లోపలికి వెళ్ళింది సత్యవర్ధన్ ఇష్యూలో, సజ్జల మీద అయితే ఈ రోజు దాకా ఏ చర్య లేదు. పోసాని కృష్ణమురళి వెళ్ళింది ఎస్ వేధింపుల ఇష్యూలు. కానీ పోసానికి ఉన్న స్టేటస్ లేకపోతే సజ్జలకు ఉన్న స్టేటస్ ముందు ఈ అమ్మాయి ఎంత?
ఒక పావులా వాడుకుని ఈరోజు రోడ్డు మీద వదిలేసిన పరిస్థితి ఈ అమ్మాయిది. ఇద్దరు ముగ్గురు లేడీస్ వచ్చి సపోర్ట్ ఇస్తున్నారు, మేము ఉన్నామని చెప్పి. Maybe they are from Y S R C P party or neutral person, I don't know. Support అయితే ఇచ్చినా ఈ అమ్మాయి బయటకు రాదు కదా ఈరోజు, రాదు కదా. జరిగిన అన్యాయం అయితే జరిగిపోయింది కదా ఈ అమ్మాయికి. She branded. ఈ అమ్మాయిని మోసం చేసిన వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని బాగానే ఉంటారు. కానీ తిను తన ఓన్ వీడియోలో నాకు ఫ్యూచర్ అంటూ ఏం లేదులేండి ఇంకా అని చెప్పి లోకేష్కి, pawan kalyan కి, అనితా గారికి, chandrababu naidu గారికి అందరికీ సారీ చెప్పిన వీడియోలు షేర్ ఎక్స్ప్రెస్. ఇది కాదా దయనీయమైన పరిస్థితి ఈరోజు? ఈ పరిస్థితితో పెట్టిన పార్టీ ఎవరు? వైఎస్ఆర్సీపీ కాదా? వైఎస్ఆర్సీపీ కానే కాదా ఇటుకు ఆన్సరబుల్? ఒక లేడీని ఇంత పరిస్థితిలో పెట్టి, దయనీయమైన పరిస్థితి, ఒక లేడీని తీసుకొచ్చి వెరీ వనరబుల్ స్టేట్లో ఒప్పుకుంటారండి, ఏమో ఈ పార్టీలు ఎన్ని తిడితే అని పదవులు వస్తాయేమో అని. పరిస్థితి ఏంటి ఈరోజు? పరిస్థితి ఏంటి? షీస్ గోయింగ్ మొత్తం ఎన్ని జైలు తిరగాలో అన్ని జైలు తిరగాల్సి వస్తుంది ఈరోజు. అవసరం అతనికి? బాధితులు ఎవరైతే దీని చేతుల్లో ఉన్నారో వాళ్ళ మీ బాధ ఇంతే కదా వదిలేయండి అని చెప్పే రైట్ ఎవరికీ లేదు. They need justice, no doubt about it. ఇలాంటి బూతులు ఆగాలంటే ఖచ్చితంగా లా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి. కానీ పోయిన ప్రభుత్వంలో అర్జీ పెట్టుకోవడానికో లేకపోతే ఒక మంచి మాట చెప్పడానికో స్కోప్ ఎలాగో లేదు. ఈ గవర్నమెంట్లో chandrababu naidu గారు కానీ లోకేష్ గారికి కానీ, she written letter to Lokesh గారు stating sorry. She has release video saying sorry. అన్ని సారీలు చెప్పుకుంటూ వెళ్ళింది ఈ అమ్మాయి. అట్లీస్ట్ ఈ అమ్మాయిని కన్సిడరేట్ నోట్లో బాధితులు ఎవరైతే ఉన్నారో క్షమాభిక్ష పెట్టగలిగితే కనుక this government will be a live example of humanity. చాలా మందికి మంచి ప్రభుత్వాలు ఉంటాయని ప్రూవ్ అవుతుంది ఇలాంటి కేసెస్లో బెయిల్అవుట్ చేస్తే అట్లీస్ట్. Because government మారిన అంటే భయం వల్ల అవనండి, దేని వల్ల అవనండి, సారీ వచ్చింది కదా. సారీ రాకుండా కూర్చుని ఇంకా మేము ఏం చేస్తారో చూస్తామనే వాళ్ళని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. మేబీ ఒక పదవి లేకుండా, ఒక పొజిషన్ లేకుండా ఒక స్త్రీ పావులాగా వాడించుకోబడినప్పుడు పాత ప్రభుత్వం చేసిన అరాచకమైన విషయం ఏదైతే ఉందో దాని పట్ల ఈ అమ్మాయి స్పందించి, అమ్మాయిని ఎవరు ఆపలేకపోయారు. అప్పుడు అమ్మాయిని వాడుకున్నారు పోస్టుల కోసం. కానీ ఈరోజు అమ్మాయి పరిస్థితి చూస్తే ఈ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం చేసిన మహిళల పట్ల ఒక నాస్టీ మూవ్ ఇలా ఏదైతే వాడుకోవచ్చు, abusing, body shaming, foul language మాట్లాడడానికి వాడుకున్నారు. ఇదే గవర్నమెంట్, ఈ ప్రభుత్వం ఈ పట్ల కొంచెం కన్సిడరేట్కి వెళ్తే ఇది ఒక స్టాల్ what example అయిపోతుంది హిస్టరీలో. లోకేష్ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు, మీరు చూడని రాజకీయాలు లేవు, మీరు పడని మాటలు లేవు. దూషణలు దారుణంగా బేర్ చేస్తూ రాష్ట్ర ప్రయోజనమే ముఖ్యం అనుకుని ముందుకెళ్లారు. ఎవరైనా వెనకమాల మాట్లాడితే చాలా వెనకమాల అన్నారు కదా అని అంటారు. మీ ముందే మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి రాజకీయం చేశారు అందరూ.
అలాంటి ఘనా పార్టీలనే ఏం చేయలేకపోయాం ఈ రోజు దాకా. The law is taking in its own time. ఒక చిన్న పిచ్చుక అనుకోండి, ఒక చిన్న ట్రివియల్ ఒక పొలిటికల్ పాముగా వాడుకున్న ఒక అమ్మాయి పట్ల కన్సిడరేట్గా ఎక్స్క్యూజ్ చేస్తే ఇది ఒక పొలిటికల్ రెవల్యూషన్ అవుతుంది ఉమెన్ పట్ల. Have a kind thought. Forty one నోటీసులు ఇస్తున్నారు, but there is no no there is no going back with this lady. ఈమె అన్న మాటలు ఎవడు సపోర్ట్ చేయడు ఖచ్చితంగా. Being a woman to support is also very disgusting. కానీ పాముగా వాడుకునే ఏ పొజిషన్ లేకుండా నన్ను పార్టీలో గుర్తించని కూడా గుర్తించలేదు తన ఆవేశం అన్ని ఇన్ తర్వాత కూడా ఒక కన్సిడర్డ్ గ్రౌండ్లో వస్తే మేబీ తిను మారొచ్చేమో, మేబీ తనలో ఉన్న మహిళలు మారొచ్చేమో, మేబీ ఆ ప్రభుత్వం మమ్మల్ని వాడుకుంది, ఈ ప్రభుత్వం మమ్మల్ని క్షమిస్తుంది అని ఒక నోట్ వస్తుందేమో. ఒక్క ఎగ్జాంపుల్ చాలు లైవ్గా చాలా మంది మారటానికి. She will set an example as a change ఏమో. బెనిఫిట్ ఆఫ్ డౌట్ చేంజ్ ఎప్పుడు మంచిదే, కానీ benefit of hundred percent destruction రాంగే కదా సార్. నేను రాంగ్ అని కూడా అనట్లేదండి, I take back my word. ఇది ఒక గెస్చర్ ఆఫ్ అప్రిసియేషన్ అవుతుంది గవర్నమెంట్ ఈ మూవ్ తీసుకుంటే. I think giving her some mercy and excusing her, sorry చెప్పినందుకన్నా is a good sign. ఇంకా మిగతా ఉమెన్ ఇలా వచ్చి మాట్లాడరేమో నాకు ఆశ. ఇట్ ఇది మిగతా ప్రభుత్వంలో చేస్తే ఇలాంటి సారీలు రిక్వెస్ట్లకి ఎక్కడ వాల్యూ ఉండదండి. కనీసం కూటమి ప్రభుత్వంలో వినటానికి ముగ్గురు నాయకులు ఉన్నారు, లోకేష్ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు. సహృదయులు అన్న పేరుంది, అందుకనే వచ్చి మాట్లాడగలుగుతున్నారు, ఎవరన్నా ఒక అర్జీ పెట్టగలుగుతున్నారు. కానీ అదే ఇంకా వేరే ప్రభుత్వం అంటే అర్జీని చింపి మనమే ఇంట్లో కూర్చోవాలి, రాయటంలో పెన్ ఇంక బొక్క. I think there'll be a right move against her and I anticipate ఇంక ఇలాంటి ఉమెన్ ఎవరు తప్పులు చేయరు, ఎవరికి పాములుగా వాడుకోపడరు అని నేను ఆశిస్తున్నాను for any political party for that instance. Thank you.